హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి
ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నల్లేరు కాడ కారపొడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఆల్రెడీ మన ఛానల్లో పచ్చడి ఎలా తయారు చేయాలో చూసారు కదా. ఈ నల్లేరు కాడని ఫుడ్లోకి యాడ్ చేసుకుని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలకి చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా ఎముకలు బాగా దృఢంగా అవ్వడానికి తోడ్పడుతుంది. అలాగే దగ్గు, కఫం కూడా కంట్రోల్లోకి వస్తుంది దీన్ని వాడటం వల్ల. దీన్ని పచ్చడిలా కానీ, పొడిలాగా కానీ, లేదా దోశల్లా కూడా వేసుకోవచ్చు. నేనైతే చిన్నప్పుడైతే చూసాను, మా పెద్దనాన్న వాళ్ళు పొలం నుంచి తెచ్చుకుని దోశల్లో వేసుకుని తినేవారు. మా పెద్దమ్మ దోశలు వేయటం చూశాను నేను. దగ్గు కఫం పట్టినప్పుడు బాగా పనిచేస్తుందంట ఇది. అలాగే ఎముక బలానికి కూడా బాగా పనిచేస్తుంది ఇది. ఊర్లో అయితే కనుక పొలాల్లో ఇది దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు అమ్మటం అమ్మటానికి కూడా వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇది దొరికితే కనుక పచ్చడిలాగా కానీ పొడిలాగా కానీ కంపల్సరీ చేసుకోండి. నేను కూడా ఆకుకూరలతో తీసుకొస్తే తీసుకున్నాను. మనం తెమ్మని చెప్తే కనుక తెస్తూ ఉంటారు. ఈ నల్లేరు కాడ చూడండి, ఇలా గునుపులు గునుపులుగా ఉంటుంది. కొంచెం మనకి బీరకాయ చెక్క ఎలా తీస్తామో అలా పైది అంతా ముళ్ళులా ఉంటుంది అన్నమాట. అదంతా తీసేసుకోవాలి. ఇవి క్లీన్ చేసినప్పుడు చేతికి ఆయిల్ రాసుకోవాలి, కొంచెం దురద వచ్చినట్టు ఉంటుంది. ఆకులు ఉంటాయి వీటికి, ఆకులు కూడా మనం కారపొడిలో వేసేసుకోవచ్చు. ఇవన్నీ వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఇప్పుడు one and half spoon oil వేసేసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు, నల్ల మినపప్పు ఉంటే వేసుకోండి ఇంకా బాగుంటుంది. నాలుగైదు చిటికెడు కొంచెం మెంతులు వేసుకోండి. తర్వాత మీ కారానికి తగ్గట్టు కారం కారంగా ఉండాలంటే కనుక ఒక పదిహేను ఇరవై వరకు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, లేదా పది పన్నెండు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక పావు కప్పు వరకు ధనియాలు వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. మనకి ఇవన్నీ వేయటం వల్ల కారపొడి అనేది కొంచెం ముద్దలా కాకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. మనకి నల్లేరు కాడ అనేది కొంచెం ముద్దలా వచ్చేస్తుంది కదా, మెత్తగా ఉంటుంది కదా. అలా కాకుండా మనకి దీనిలోనే కరివేపాకు కూడా వేసేసుకుందాము. అలాగే దీనిలో తగినంత సాల్ట్ వేసేసుకుంటే కనుక మనకి ఆ వేడికి పప్పులు అవి మాడిపోకుండా ఉంటాయి. దీనిలోనే కొద్దిగా చింతపండు వేసుకుందాము, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి తీసేసుకున్న తర్వాత ఇంకొక చిన్న స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న నల్లేరు కాడ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా వేయించుకోవాలి. చూడండి, కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలి. ఇలా వేగితే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకుని మనం చల్లార్చుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ముందు పప్పులు వేసేసుకుని గ్రైండ్ చేసుకుందాము.
ఇది గ్రైండ్ చేసుకున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుంటే కనుక టేస్టీగా ఉంటుంది. ఇలా పొడిలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వేసుకుందాము. నల్లేరు కాడ ముక్కలు వేసేసుకుని ఒకసారి స్పీడ్గా తిప్పేయకుండా స్లోగా పట్టుకోవాలి. అప్పుడే మనకు పొడి పొడిలాగా వస్తుంది. ముందు ముద్దగా ఉన్న కొంతసేపటికి పొడి పొడిలాగా అయిపోతుంది. అంతేనండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.